ఈరోజు మన ప్రియతమ నాయకులు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారు ఏడు డెబ్బై ఒక్క రోజులు అక్రమ నిర్బంధంలో ఉండి దగ్గర దగ్గర జైలు రాజమండ్రి జైల్లో నుండి ఈరోజు వచ్చిందో ఆయనకు బెయిల్ రావడం జరిగింది. మా నమ్మకం న్యాయస్థానాల మీద, ఆ దేవుని మీద మాకు నమ్మకం ఉండింది. మా నమ్మకం కరెక్ట్ అనిపించింది. ఈరోజు ఆయనకు ఏ ప్రూఫ్స్ లేకుండా అక్రమ నిర్బంధంలో పెట్టారు. ఇంతవరకు ఏది కూడా ఆయన మీద ఏది కేసు పెట్టింది ఏమీ లేదు. ఈరోజు ఏది కూడా వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ ఏది లేకుండా పెట్టినారు. ఈరోజు కోర్టు కూడా దీనికి చూసి ఖచ్చితంగా ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. ఇక్కడ మదనపల్లిలో ఒక పండగ వాతావరణం ఉంది. ఇది వచ్చింది ఒక దసరా కానుక మాదిరి మేము ఆ న్యాయస్థానాలకు మా ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఎందుకంటే ఒక దసరా కానుక మాకు ఆయన వాళ్ళు ఇచ్చినారు. మేము ఇక్కడ అంతా ప్రతి మదనపల్లిలో ఊరు ఊర వాడ వాడ మదనపల్లి కాన్స్టిట్యున్సీ అంతా సంబరాలు చేసుకొని కేక్ కటింగ్ చేసుకొని చాలా సంతోషంగా గడుపుతూ ఉన్నారు. మేము వచ్చిందను ఇక్కడ ఉండే ప్రజలకందరికీ, వైఎస్ఆర్సీపీ శ్రేణులకు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున అందరికీ మా అభినందనలు తెలుపుకుంటా ఉన్నాం.